సార్ నమస్తే సార్.
నమస్తే.
ఒక మంచి వ్యక్తిని సమాజానికి పరిచయం చేద్దాం సార్, చెప్పండి.
చేద్దాం. ఎందుకంటే దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని గురజాడ అప్పారావు అన్నాడు. కాబట్టి మనం ఈ దేశానికి మనం ఏం మేలు చేయలేకపోయినా గొప్ప వాళ్ళని నలుగురు పరిచయం చేస్తే వాళ్ళ ఆదర్శంగా నలుగురు మారితే మనం అంతకన్నా గొప్ప మేలు ఏం చేయలేము. అవనిలో కొండంత దేవుడికి కొండంత పూజ చేయంగనగునే అన్నాడు ఒక ఆయన. కొండంత దేవుడికి కొండంత పూజ చేయలేము. కాబట్టి ఈ సువిశాలమైనటువంటి దేశానికి మరి మనం అంత మేలు చేయలేకపోయినా ఏదో నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతి ఇచ్చానన్నట్లుగా నా చేత వచ్చినటువంటి సహాయం మేలు ఏదో ఒక మంచి వ్యక్తిని మనం పరిచయం చేద్దాం. అది సమాజానికి మంచిదే. మరి ఆ మాత్రం ప్రతి మనిషి అనుకోవాలి, మంచిని ప్రచారం చేయాలి. కాబట్టి ఇప్పుడు ఈ మధ్య నిన్న మారం పవిత్ర అనే ఒక టీచర్ గారు, మరి ఆమె ఎవరో మనకు తెలియదు కానీ ఆమె గొప్పతనాన్ని గురించి తెలుసుకుంటే చాలా గొప్ప అనిపించింది నాకు. ఆమెను సమాజానికి పరిచయం చేయాలి అనిపించింది నాకు. ఆమె ఎవరో కాదు, మారం పవిత్ర అని. ఆమె పుట్టిన స్థలం నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలోనే ఆమె విద్యాభ్యాసం అయింది. విద్యాభ్యాసం అయిపోయినాక మరి టీచర్ ట్రైనింగ్ అయింది. టీచర్ ట్రైనింగ్ అయినాక 2008వ సంవత్సరంలో టీచర్గా పదవి బాధ్యతలు స్వీకరించింది. అప్పటి నుంచి పాపం పిల్లలకి ఎంతో సేవ చేసే ఉపాధ్యాయురాలుగా పేరు తెచ్చుకున్నది. ఆమె వివాహం ఆడింది కూడా ఉపాధ్యాయుడినే వివాహం ఆడింది. నాతాల మన్మథరెడ్డి అట వాళ్ళ భర్త పేరు, నాతాల మన్మథరెడ్డి. ఆయన కూడా విద్యావంతుడు. మరి అంత గొప్పగా మేడం గారిని సహకరించి మరి సమాజానికి మేలు చేసే వ్యక్తిగా తీర్చిదిద్దడం అంటే ఆ గొప్పతనం నాతాల మన్మథరెడ్డిలో కూడా ఉండాలి. ఉంటేనే ఇంత మేడం గారు ఇంత రాణించగలిగింది. కాబట్టి నాతాల మన్మథరెడ్డిని కూడా ఒక గొప్ప వ్యక్తిగానే మనం తలుసుకోవాలి. 2008లో టీచర్గా బాధ్యతలు, మరి ఇప్పుడు సూర్యాపేట జిల్లా అనే జిల్లాలో బాధ్యత చేపట్టింది, టీచర్గా చేరింది. మరి అప్పటి నుంచి విద్యార్థులకి చాలా గొప్పగా కొత్త కొత్త నూతన విధానాల్లో హృదయాలకు అతుక్కుపోయేటట్టుగా ఆమె ప్రయోగాలు చేసి పాఠ్యాంశ బోధనల్ని చాలా సులభతరంగా పిల్లలకు నేర్పించి మరి మండల స్థాయిలో బహుమతులు పొందింది, జిల్లా స్థాయిలో బహుమతి పొందింది, రాష్ట్ర స్థాయిలో బహుమతి పొందింది ఉత్తమ ఉపాధ్యాయురాలుగా. ఇన్నిసార్లు బహుమతి పొంది చివరికి ఈ సంవత్సరం 2025-26 సంవత్సరం విద్యా సంవత్సరంలో మరి దేశ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా మరి ఎన్నిక కాబడిందంటే మాటలు కాదు. ఆమె గొప్పతనాన్ని గురించి తెలుసుకుంటే ఎంతో, ఆమె ఎంత పట్టుదల ఉండాలి, ఎంత నిస్వార్థంగా పనిచేస్తే ఆమె అంత పిల్లలకి ఆమె ప్రతి పాఠాన్ని ఒక ప్రయోగశాలలాగా ఒక ఎన్నో బోధనా అంశాలను తయారు చేసుకొని మరి ఆ విధంగా పిల్లలకి సులభంగా అర్థమయ్యేటట్లుగా చెప్పి, ఆమె ఉద్దేశం ఏంటంటే ఆమె సర్వీసులో కొంతమందినైనా సైంటిస్టులుగా తయారు చేయాలి అనేది ఆమె బాధన, ఆమె యొక్క ఆలోచన. అంటే అది ఎంత గొప్ప ఆలోచన చూడండి. ఈ దేశానికి సైంటిస్టులు అవసరం కాబట్టి అటువంటి సైంటిస్టులను తయారు చేయాలి అనేది వాళ్ళకి ప్రాథమిక విద్యలోనే వాళ్ళకి పునాది వేయాలి, హై స్కూల్ విద్యలోనే పునాది వేయాలి అని ఆమె ఎంత పట్టుదల ఉంటే, ఎంత విజ్ఞానం ఉంటే, ఎంత ఆలోచన ఉంటే ఆమె అటువంటి వాళ్ళని మనం తలుసుకోవాలి, అటువంటి వాళ్ళని మనం మార్గదర్శులుగా చూసుకోవాలి. అటువంటి గొప్ప గుణం అందరూ ఆ వయసు వాళ్ళు, మేమంటే ముసలోళ్ళం అయిపోయినాం, మేము అటువంటి వాళ్ళని 10 మందికి చెప్పడం తప్ప మేమేం చేయలేము. కాబట్టి ఆ వయసు వాళ్ళు ఉపాధ్యాయులుగా పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత కృషి చేస్తే అందరూ గొప్ప వాళ్ళే, ఎవరు ఇందులో తీసిపోయే వాళ్ళేం కాదు, అందరూ గొప్ప వాళ్ళే. కాబట్టి అందరూ కూడా ఆమె యొక్క మార్గంలో నడుస్తారని, మరి విద్యాభివృద్ధికి పాటుపడతారని, మరి ఆమె భర్త నాతాల మన్మథరెడ్డి కూడా ఆమెకు సహకరించి ఆమెను అంత గొప్ప వ్యక్తిగా చేశాడంటే ఇందులో ఆయన కృషి కూడా ఎంతో ఉంటుంది, ఆయన సహకారం కూడా ఎంతో ఉంటుంది, అందులో అనుమానం లేదు. కాబట్టి నాతాల మన్మథరెడ్డి గారిని కూడా, ఆయన కూడా విద్యావంతుడు, టీచరు. కాబట్టి వాళ్ళిద్దరూ చక్కటి దాంపత్యంతో మరి మంచి విద్యాభ్యాసం పిల్లలకు నేర్పుతూ మరి ఈ దేశానికి మేలు చేసే వ్యక్తులుగా ఉన్నారు. వాళ్ళు ఎన్నో మరి బోధనా విషయాలను గురించి ఎన్నో మీటింగుల్లో ఆమె మాట్లాడింది, బోధనా విధానాల గురించి చెప్పింది, ఎన్నో రాష్ట్రాల్లో జిల్లాల్లో చెప్పింది, మరి దేశ స్థాయిలో కూడా ఆమె బోధనా విషయాలను చెప్పింది. మరి ఇప్పుడు నేషనల్ బెస్ట్ టీచర్గా సెలెక్ట్ అయిందంటే మనం అందరం ఆమె కృషిని బట్టే సెలెక్ట్ అవుతారు, ఉట్టి వాళ్ళకందరికీ అట్లా ఇవ్వరు. ఆమె ఎంతో కృషి చేసి ఉండబట్టే, ఎన్నో ప్రయోగాలు చేసి ఉండబట్టి, పిల్లలకి ఎంతో గొప్ప విద్య నేర్పుండబట్టే ఆమెకి ఆ ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలెక్ట్ అయింది. కాబట్టి ఆ మార్గంలో మనం నడుచుకుందామని, మరి ఆమెను ఆదర్శంగా తీసుకుందామని, మరి ఆమె జీవితం చల్లగా హాయిగా గడపాలని భగవంతుని ప్రార్థిస్తూ మనం ఆమెను మార్గదర్శకంగా తీసుకుందాం. ఆమె పేరు మారం పవిత్ర. ఆమె చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలి అని కోరుకుందాం.